Good morning friends, welcome to Mithra marketing.
Good morning friends, ఈరోజు మీకు ఇంకొక ఇన్నోవేటివ్ ప్రోడక్ట్ కన్స్ట్రక్షన్లో ఉపయోగపడేది. మామూలుగా స్టీల్ రైలింగ్ వచ్చేసి వాళ్ళు రైలింగ్ ఇట్లా చేసి వెళ్తారండి. తర్వాత ఇది షేక్ అవుతూ ఉంటుంది. మనం పట్టుకొని నడిచేటప్పుడు ఇట్లా ఊగుతూ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా సిమెంట్ కానీ సీసం కానీ పోస్తారు. అది ఎక్కువ రోజులు ఉండదు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అది ఊడిపోతుంది అనమాట. ఇట్లా ఊడిపోకుండా ఊగకుండా మీకు పర్మనెంట్ సెట్ కావడం కోసం ఇది కొత్త ప్రోడక్ట్ అండి. యాంకర్ ఫిక్స్ HF ఎంఐకే ఆర్మెట్ కంపెనీది యాంకర్ Arm Grout HF. HF అంటే యాంకర్ ఫిక్స్ అని. దీనికి ఇంకొక పేరు LOCKFIX కూడా అని కూడా అంటారు. ఇది రాడ్లు ఫిక్స్ చేయడానికి వాటికి వాడతారు. ఇది మీకు ఎట్లా వాడాలో ఇప్పుడు నేను ప్రాక్టికల్గా కూడా చూపిస్తాను. ఓకే చూడండి, దీంట్లో వచ్చేసి ఒక పౌడరు, ఒక లిక్విడ్. ఇది రెజిన్ హార్డ్నర్ అండి, ఇది వచ్చేసి పౌడర్. ఈ రెండింటిని మిక్స్ చేసుకొని వేయాలి. దీని సెట్టింగ్ టైమింగ్ వచ్చేసి 1 మినిట్లో సెట్ అయిపోద్ది. ఈలోపు అందుకే కొంచెం కొంచెమే కలుపుకోవాలి. ఈ రైలింగ్ చూడండి, ఇట్లా షేక్ అవుతుంది, లేదు షేక్ అవుతుంది. అందుకని వాళ్ళు ఫస్ట్ ఏం పెట్టలేదు, నీట్గా వైట్ సిమెంట్ పెట్టారు. షేక్ అవుతుంది. షేక్ కాకుండా మనం ఫిక్స్ చేస్తే ఇది హార్డ్నర్ అండి. దీంట్లో ఎట్లా ఉంటుంది,
Asim compound.
ఇది Powder అండి. ఇది హార్డ్నర్ పౌడరు, అదేమో రెజిను. రెండింటిని మిక్స్ చేయాలి. దీనికి ఎంత పడుతుందో చూసుకొని మిక్స్ చేసుకోవాలి. మీరు కొంచెం పలసగైనా గట్టిగైనా అక్కడ అవకాశాన్ని బట్టి, మనకి గ్యాప్ తక్కువ ఉంది కాబట్టి కొంచెం పలసగా కలుపుకోవాలి. కొంచెం పౌడర్ కలుపుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇగో ఇలా ఉండాలి, చూపిస్తా చూడండి. చూపిన ఫస్ట్ అది రాడ్డు కంటుకోకుండా చూసుకోండి. ఒకవేళ అంటినా ఎమ్మటే క్లీన్ చేసుకోవాలి, తర్వాత పోదు. అమ్మ అక్కడ బ్లేడ్ ఉంటే వాల్ మీద బ్లేడ్ ఉంటే
ఇక్కడ వాల్ మీద బ్లేడ్ ఉందా? బ్లేడ్ బ్లేడ్ బ్లేడ్
సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఒక 1-1.5 మినిట్లో సెట్ అయిపోతుంది. ఇంకో దానికి కూడా చూపిస్తా. ఇది ఇంకా పలసగైనా కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. కొద్దిగా టైం ఎక్కువ తీసుకుంటుంది గడ్డగట్టడానికి. కొంచెం పౌడర్ ఎక్కువ కలిపితే కొంచెం తొందరగా గడ్డగట్టింది. నేను మీడియంగా కలిపాను. దీని పేరు యాంకర్ గ్రౌట్ HF. ఇది ఎంఐకే ఆర్మెట్ కంపెనీది. మీకు మీరే ఫిక్స్ చేసుకోవచ్చు, ఎవ్వరు అవసరం లేదు. అంతే ఫ్రెండ్స్, 5 to 10 minutes తర్వాత ఇది పూర్తిగా డ్రై అయిపోతుంది. పైప్ అంతా క్లీన్, పైప్ మీద ఏమైనా పడితే ఇప్పుడే క్లీన్ చేసుకోండి, తర్వాత అయితే క్లీన్ చేయడం చాలా ఇబ్బంది. చూసారా, క్లీనింగ్ చాలా ఇబ్బంది అవుతుంది.
మంచి ప్రోడక్ట్ పేరు Anchor Grout HF MYK Armet కంపెనీది. రాడ్ ఫిక్స్ చేయడానికి, స్టీల్ రైలింగ్ ఫిక్స్ చేసుకోవడానికి, ఇంకా వేరే చాలా రకాలుగా ఉపయోగపడింది. Bye, thank you, bye.
Bye everyone. Mitra channel.
Mitra marketing channel cut చేయరా. చూసారా ఫ్రెండ్స్ ఎంత స్ట్రాంగ్ అయిపోయిందో, చూడండి, చాలా స్ట్రాంగ్ అయిపోయింది. మీకు ఇది లైఫ్ లాంగ్ ఉంటుంది, సాలిడ్గా తయారైంది. చూసారా, మేము ఇక్కడ కూడా పెట్టాము. త్వరగా డ్రై కావడం కోసం మేము చుట్టూ కొంచెం ఆ కెమికల్ పౌడర్ చల్లుతున్నాం. మీరు కూడా మీకు తొందరగా గడ్డకట్టాలంటే అట్లా పౌడర్ చల్లుకుంటే త్వరగా గడ్డకడుతుంది.
Krishna Girijanathana Krishna.